మనం ఆత్మ సంబంధమైన యుద్ధ పోరాటంలో మనం ఉన్నాం. రాత్రి చాలా గడిచి పగలు సమీపంగా ఉంది. రాత్రి అని అంటే పాపానికి సాదృశ్యము, రాత్రి అంటే అపవిత్రకు సాదృశ్యము, రాత్రి అంటే చీకటి సంబంధమైన కార్యకలాపాలకు సాదృశ్యము. రాత్రి చాలా గడిచి పగలు సమీపంగా ఉన్నది గనక మనం అంధకార క్రియలను విసర్జించి తేజో సంబంధమైన యుద్ధోపకరణములు ధరించుకుందుము. దేవుని నామానికి మహిమ కలుగును గాక. పగలు సమీపంగా ఉందనంటే దేవుని యొక్క రాకడ సమీపంగా ఉంది. మనం శరీర సంబంధమైన యుద్ధంలో మనం ఉన్నాము. ఆత్మ శరీరముకును శరీరము ఆత్మకును విరోధంగా పనిచేస్తుంది. మనము అంధకార సంబంధమైన క్రియలను విడిచిపెట్టి రాత్రి చాలా గడిచి ఉంది, పగలు సమీపంగా ఉందనంటే దేవుని యొక్క రాకడ మనకు సమీపంగా ఉంది. ఆయన ద్వారము యొద్దనే ఉన్నాడని దేవుని యొక్క వాక్యం చెబుతుంది కనుక మనం అంధకార సంబంధమైన క్రియలను విడిచిపెట్టి యుద్ధోపకరణం, తేజో సంబంధమైన యుద్ధోపకరణం ధరించుకుందామనంటే దినదినము దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించే వారిగా ఉండాలి. దేవునితో అన్యోన్య సహవాసం కలిగి జీవించే వారిగా ఉండాలి. నీతి సంబంధమైన క్రియలు చేయాలి, ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి, సహోదర ప్రేమ కలిగి ఉండాలి. ఇవన్నీ పరిశుద్ధ గ్రంథమైన బైబిలు క్రైస్తవ జీవితానికి మాదిరికరంగా చెబుతుంది. విశ్వాసము, ప్రేమ, నిరీక్షణ క్రైస్తవ జీవితానికి సాదృశ్యంగా ఉంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనం తేజో సంబంధమైన యుద్ధోపకరణములు ధరించుకొని అంధకార సంబంధమైన క్రియలను విడిచిపెట్టేవారిగా ఉండాలి. అంధకార సంబంధమైన క్రియలు అని అంటే పరిశుద్ధుడైన పౌలు అంటున్నాడు, కలహము, మత్సరము, క్రోధము, కాముకత్వము, అసూయ, ద్వేషము, మత్తతులు, అల్లరులతో కూడిన ఆటపాటలు. లోకం చూస్తుంటే వీటన్నిటి వెనక లోకం పరిగెడుతుంది. దేవుని యొక్క వాక్యం చెబుతుంది, నీవు దేవుని ఎరిగిన బిడ్డ అయితే, దేవుని యందు విశ్వాసం ఉంచిన క్రైస్తవుడు అయితే, నీవు శరీర సంబంధమైన క్రియలను విడిచిపెట్టి ఆత్మలో నీవు ఎదుగుచు తేజో సంబంధమైన యుద్ధోపకరణములు నీవు ధరించుకోవాలి. తేజో సంబంధమైన యుద్ధోపకరణములు అంటే నీవు దినదినము ప్రార్థనలో ఎదిగేవాడిగా ఉండాలి. దినదినము దేవుని యొక్క వాక్యము చదివేవారిగా ఉండాలి. కొంతమందిని చూస్తూ ఉంటాము, పలానా అధ్యాయం తీయండి, పలానా రెఫరెన్స్ చెబితే తీయటానికి ఇటు 4 పేజీలు తిరగేస్తారు, ఇటు 4 పేజీలు తిరగేస్తారు. ఆ బైబిల్ ఎలా ఉండిద్ది అని అంటే కొత్తగా ఉండిద్ది, ఒక్క పేజీ కూడా నలగదు, ఒక్క పేజీ కూడా నలగదు. మరి నువ్వు తేజో సంబంధమైన యుద్ధోపకరణాలు ధరించుకుంటేనే నీవు అంధకార సంబంధమైన క్రియలను జయించేవాడిగా, జయించేరాలుగా నీవు ఉంటావు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.